ఈ పెద్ద మనిషి మరో వ్యక్తి మీద కూడా ఆధారపడతాడు ఒక దత్తపుత్రుడిని గా పెట్టుకొని డ్రామాను కూడా ఆడుతాడు ఈ దత్తపుత్రుడు ఎవరు అనంటే ఎలాంటి వాడు అనంటే మొన్న తెలంగాణలో తాను పోటీ పెట్టాడు తాను తెలంగాణలో అభ్యర్థులు నిలబెడుతూ పోటీ పెడుతూ తెలంగాణలో తాను అన్న మాటలు వింటే నాకు ఆశ్చర్యం అనిపించింది ఆ పెద్ద మనిషి దత్తపుత్రుడు అక్కడ తెలంగాణలో తాను అంటాడు తెలంగాణలో తాను పుట్టినందుకు తెగ బాధపడిపోతున్నాను అని చెప్పి అంటాడు తెలంగాణలో తాను పుట్టినందుకు తన దురదృష్టం అని చెప్పి కూడా అంటాడు ఇలాంటి వ్యక్తి మన తెలంగాణలో ఇలాంటి డైలాగులు కొట్టిన నాన్ లోకల్ ప్యాకేజీ ఇస్తారు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి ఇంకొక పార్ట్నర్ ఈ పెద్ద మనిషి ఆంధ్ర పాలకులకు చుక్కలు చూపిస్తా అని చెప్పి తెలంగాణలో డైలాగులు కొడతాడు ఆంధ్ర పాలకులకు ఈ పెద్ద మనిషి చుక్కలు చూపిస్తాను అని చెప్పి తెలంగాణలో డైలాగులు కొడతాడు ఈ ప్యాకేజీ స్టారు ఈ మ్యారేజీ స్టారు ఈ పెద్ద మనిషి పరిస్థితి ఈ దత్తపుత్రుడి పరిస్థితి అక్కడ ఎలా ఉంది అంటే ఆ తెలంగాణలో పోటీ పెట్టి ఇన్ని డైలాగులు ఆంధ్ర రాష్ట్రానికి వ్యతిరేకంగా కొట్టిన ఇన్ని డైలాగులకు ఆయనకు పడిన ఓట్లు తెలుసా చివరికి అక్కడ ఇండిపెండెంట్ గా నిలబడిన చెల్లెమ్మ బర్రనెట్ కాకకు వచ్చిన ఓట్లు కూడా ఈ పెద్ద మనిషికి చెందాడు ఈ పెద్ద మనిషికి ఈ దత్తపుత్రుడికి రాలేదు డిపాజిట్లు కూడా రాల ఈ పెద్ద మనిషికి ఇతడికి మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి వర్గం ఉంది తప్ప ఆంధ్ర రాష్ట్రం మీద ప్రేమే లేదు ఇక్కడ ఈ పెద్ద మనిషికి ఒక సొంత నియోజకవర్గం కూడా లేదు వీరిద్దరూ కలిసి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఇద్దరూ కలిసి ఎన్నికల్లోకి కలిసి వచ్చారు కలిసి వచ్చి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఈ ఉద్యానం ఈ ఉద్యానం ప్రాంతానికి మంచినీరు ఇవ్వటం ఎలా అని చెప్పి కనీసం ఆలోచనైనా చేశారా అంటే అది లేదు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వీరిద్దరూ కలిసి పోటీ చేసి కనీసం ఉద్దానం ప్రాంతం ఇంత దారుణంగా ఉంది ఇక్కడ కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ నిర్మిస్తే ఇక్కడ ప్రజలకు మంచి జరుగుతుంది అని చెప్పి నిర్మించారా అని అంటే అది కూడా లేదు వీళ్ళు బాబు అధికారంలో ఉండగా ఉత్తరాంధ్రకు చేసిన మంచి లేదు ప్రతిపక్షంలో ఉండి కూడా వారు ఉత్తరాంధ్రకు చేయని ద్రోహము కూడా లేదు రాష్ట్రంలో అతిపెద్ద నగరమైన విశాఖను పరిపాలనా రాజధానిగా చేస్తాము అని మీ బిడ్డ అంటే ప్రతిపక్షంలో ఉండి కూడా అడ్డుకుంటున్న దుర్మార్గం వీళ్ళిద్దరిది ఉత్తరాంధ్రలో మీ బిడ్డ ఒక బిల్డింగ్ కట్టినా వెళ్ళి ఏడుస్తారు ఇక్కడే ఉత్తరాంధ్రలో మీ బిడ్డ నాలుగు ఆఫీసులు పెట్టినా వెళ్ళి ఏడుస్తారు గా నేను ఓ చంద్రబాబు ఓ రామోజీరావు ఓ దత్తపుత్రుడు ఓ రాధాకృష్ణ ఓ టీవీ ఫైవ్ వీరంతా కూడా ఒక దొంగల ముఠాక వీరంతా కూడా తయారై వీరంతా కూడా మన మీద పడి ఏడుస్తా ఉంటారు